నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు బోధిపక్షీయ ధర్మాల్లో కొన్ని విషయాలు చెప్పుకున్నాము. ఇప్పుడు బోధిపక్షీయ ధర్మాల్లో నాలుగు ఇద్ది పాదాల గురించి చెప్పుకుందాం. మొత్తం ముప్పై ఏడు బోధిపక్షీయ ధర్మాలు ఉన్నాయి, అంటే బోధిని పెంపొందించుకోవడానికి. సో వాటిలో నాలుగు సతిపఠనాలు, ఇంకా ఈ ఇద్ది పాదాలు, సమ్మాపదానాలు. నాలుగు సమ్మాపదానాల గురించి ఇంతకుముందు చెప్పుకున్నాము. ఈరోజు ఇద్ది పాదాల గురించి చెప్పుకుందాం. ఇద్ది అన్నా సిద్ధి అన్నా కూడా ఒకటే అన్నట్టుగా చెప్తారు. కాకపోతే సరైన పదం అనేది తెలీదు. పాలీలో ఇద్ది పాదాలు అంటారు. అంటే దీన్ని పరిపూర్ణమైన సంపూర్ణమైన శక్తి బలాన్ని ఇద్ది అని చెప్పవచ్చును. బుద్ధ శాసనం ప్రకారం ఐదు రకాల ఇద్ది ఉన్నాయి. మొదటిది అభిన్న యేసు దమ్మేసు అభిన్న సిద్ధి. రెండోది పరిణ్య యేసు దమ్మేసు పరిణ్య సిద్ధి. మూడోది పహతబ్బేసు దమ్మేసు పహన్య సిద్ధి. నాలుగోది సచ్చికట్ట సచ్చికిరియా సిద్ధి. ఐదోది భావితబ్బేసు భావే దమ్మేసు భావన సిద్ధి. ఈ అభిన్న సిద్ధి అంటే మొదటిది ఏంటంటే అన్ని రకాల పరమార్థ సత్యాల యొక్క అర్థాన్ని విశ్లేషణపూర్వకంగా పరిపూర్ణంగా అర్థం చేసుకోగలగడాన్ని అభిన్న సిద్ధి. ఈ పరమార్థ సత్యాలు అంటే మనస్సు, శరీరమే. వీటి గురించి పూర్తిగా అవగాహన చేసుకోవడాన్ని అభిన్న సిద్ధి అంటారు. వీటిని బుద్ధ శాసనానికి దూరంగా ఉన్నవారు అర్థం చేసుకోలేరు. కొంత అభిధర్మాన్ని నేర్చుకోవడం వల్ల దీని గురించిన జ్ఞానం అన్నది ప్రాప్తి అవుతుంది. కొంతవరకు ఇంకా మనసు గురించి అవగాహన పెరుగుతుంది. రెండవది పరిణ్య సిద్ధి. ఇదేంటంటే అనిత్య, దుఃఖ మరియు అనాత్మల యొక్క విశ్లేషణపూర్వక జ్ఞానాన్ని పరిపూర్ణంగా సిద్ధింప చేసుకోవడానికి పరిణ్య సిద్ధి అంటారు. మూడవది పహాన సిద్ధి. ఇది నాలుగు ఆర్య సత్యాలకు సంబంధించింది. అంటే సముదయ దుఃఖ సత్యాలకు కారణమైన మనోవికారాలను నశింప చేసుకోవడానికి చేసిన పరిపూర్ణమైన కృషి మరియు సాధనను పహాన సిద్ధి అంటారు. సత్కాయ దృష్టిని పరిపూర్ణంగా నశింప చేసుకోవడానికి చేసిన కృషి ద్వారా పహాన సిద్ధిని పరిపూర్ణంగా ప్రాప్తించుకోవడం జరుగుతుంది.
నాలుగోది సచ్చికిరియా సిద్ధి. ఇది దుఃఖ నిరోధ సత్యాన్ని పరిపూర్ణంగా శారీరకంగా ఇంకా మానసికంగా ప్రాప్తించుకోవడానికి చేసిన కృషిని సచ్చికిరియా సిద్ధి అంటారు. ఈ కృషిలో జాగృతమై ఉన్న మనోవికారాలను అణిచివేయడం, సంచితమై ఉన్న మనోవికారాలను నశింపచేయడం అనేది జరుగుతుంది. ఐదవది భావనా సిద్ధి. దీంట్లో మూడు రకాల శిక్షణలు ఏంటది? శీలము, సమాధి, ప్రజ్ఞలను ధ్యాన సాధన ద్వారా లోకోత్తర మార్గ సత్యాలను ప్రాప్తించుకునేంత వరకు నిరంతరంగా సాధన చేస్తూ పరిపూర్ణంగా కృషి చేస్తూ లోకోత్తర నిర్వాణాలను ప్రాప్తించుకోవడాన్నే భావన సిద్ధి అంటారు. ఈ ఇద్దిపాదాలను విశుద్ధి నియమాల ప్రకారం విభజించినట్లయితే శీల విశుద్ధిలో చతు పారిశుద్ధి శీలాన్ని పరిపూర్ణంగా ప్రాప్తించుకున్నప్పుడు వాటిలో నాలుగు ఇద్దులు కూడా ఉంటాయి. చిత్త విశుద్ధిలో ఎనిమిది లేక తొమ్మిది రకాల సమాపత్తులను అంటే ధ్యానాలను, రూప అరూప ధ్యానాలు మొత్తం తొమ్మిది సమాపత్తులు అన్నమాట. రూపం నాలుగు, అరూపం ఐదు. ఈ పరిపూర్ణత సాధించినప్పుడు వాటిలో పరికమ్మ సమాధి అంటే సమాధి స్థితులను పొందడానికి చేసే కర్మలు మరియు ఉపచార సమాధులు ప్రాప్తించినప్పుడు వాటిలో ఎనిమిది లేక తొమ్మిది ఈ ఇద్దులు అన్నవి కూడా ఉంటాయి. లౌకిక అభిజ్ఞానాలు అనగా అతీంద్రియ శక్తులు పరిపూర్ణంగా ప్రాప్తించినప్పుడు వాటిలో ఐదు ఇద్దులు కూడా ఉంటాయి. ప్రజ్ఞా విశుద్ధులలో దిట్టి విశుద్ధిని పరిపూర్ణంగా ప్రాప్తించుకున్నప్పుడు దానితో ఒక ఇద్ది అన్నది జత కలిసి ఉంటుంది. ఇదే విధంగా మిగతా ఇద్దులను కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఈ మార్గఫలాలు పొందడంలో మనకి ఈ ఇద్దులు సహాయం అనేది ఉంటుంది. ఇద్ది పాదాలు అన్నవి నాలుగు రకాలు ఉన్నాయి. ఛంద, వీర్య, చిత్త, ఇంకా మీమాంస. ఛంద అంటే ఇష్టమైన దానిని పొందాలి అని ప్రాప్తించుకోవాలన్న కోరిక, దాని దగ్గరకు చేరుకోవాలని కోరిక, పూర్తి చేయాలన్న కోరిక, చాలా ఎక్కువగా మితిమీరి ఉన్న కోరికనే ఛంద అంటారు. ఇటువంటి కోరికను అంతరంగంగా కానీ బహిర్గతంగా కానీ అణిచిపెట్టడం ఆ ప్రాణికి అంటే ఆ వ్యక్తికి సాధ్యం కాదు. ఇటువంటి మిక్కిలి ఇష్టమైన కోరిక ఉన్నప్పుడు ఆ సత్వుడు దీన్ని నేను పొందలేకపోతే నేను జీవించి ఉండటం వృధా, దాన్ని పొందే వరకు నేను విశ్రమించను, దాన్ని పొందలేకపోయినప్పుడు మరణించడమే మంచిది అని ఆలోచిస్తూ ఉంటాడు.
దాన్ని పొందడానికి తీవ్రంగా కృషి చేస్తాడు. ఇలా కష్టపడినప్పటికీ ఆ సత్వుడి కోరిక పూర్తి తీరకుండా, అంటే పూర్తిగా తీరకుండా ఏ కొంచెం మిగిలి ఉన్నప్పటికీ అది అతనిలో తీరని అసంతృప్తిని కలిగిస్తుంది. అలాంటప్పుడు ఎంత గట్టిగా ప్రయత్నించి కృషి చేసినప్పటికీ నా కోరిక నెరవేరలేదు, ఇది లేని నా జీవితం వృధా, అందువలన బ్రతికి ఉండటం కన్నా మరణించడమే మేలు అని ఆలోచిస్తూ తీవ్ర అసంతృప్తితో దుఃఖపడుతూ ఉంటాడు. కానీ ఈ చంద అన్నది ఇంద్రియ సుఖాలపైన ఉంటే ఎక్కువ దుఃఖాన్ని తెస్తుంది. కానీ నిబ్బాణాన్ని పొందాలి అనే చంద మనకి ఉంటే గనక, అంటే కోరిక కనుక ఉంటే అది మనం నిబ్బాణాన్ని ప్రాప్తించుకోవడానికి సహాయపడుతుంది. అంటే ఎన్నో జన్మల్లో మనం ఈ నిబ్బాణాన్ని పొందాలని మనం తీవ్రమైన కోరికతో ఉన్నామనుకో, అది మన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఇంద్రియ సుఖాలను పొందాలనే చందా ఉందనుకోండి, మళ్ళీ వాటి వైపే మనసు ఎక్కువగా వెళ్ళిపోతుంది. అందుచేత ఈ బుద్ధ శాసనంలో నిలిచి ఉండాలనే చందా ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం. కొంతమందికి పూర్వజన్మలో చాలా స్ట్రాంగ్గా ఈ చందా ఉంటుంది. ఈ బుద్ధ శాసనంలో నేను ముందుకు వెళ్ళాలి, భిక్షువుగా అవ్వాలి, ఇంకా ధర్మాన్ని బాగా ఆచరించి మార్గఫలాలు పొందాలి అని. అటువంటి వాళ్ళు ఈ జన్మలో ఏదో ఒక సమయంలో వాళ్ళకి ధర్మం లభిస్తుంది. వాళ్ళ మనసులో ఉన్న ఈ చందా అప్పుడు పనిచేయడం మొదలు పెడుతుంది. సో అంటే ఇంతకు ముందు నుంచి శ్రమించడం కూడా చాలా ముఖ్యము ఈ బుద్ధ శాసనంలో. ఏదో ఇప్పటికిప్పుడు మనకి ధర్మం యొక్క బీజాలు ఉంటే సరిపోదు. ఎప్పటి నుంచో ఆ చంద మన మనసులో ఉంటే ఇప్పుడు దానికి ఇంకా కృషి చేసినట్లయితే అది మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అందుకని ఈ నిబ్బాణాన్ని పొందడానికి ఈ చందాన్ని మనం పెంచుకుంటూ పోవాలి. రెండోది వీర్య. వీర్య అంటే ఇక్కడ ప్రయత్నం అని చెప్పవచ్చు, దృఢ సంకల్పం అని చెప్పవచ్చు. అంటే ఇష్టమైన దానిని ప్రాప్తించుకోవాలన్న దృఢ సంకల్పంతో కూడిన తీవ్రమైన కృషి. దీనిని సాధించాలని, అంటే సాధించి తీరాలి అని అధిష్టానం చేసుకుంటాడు. వీర్య గల సత్తుడు. వీర్యం అంటే ఇక్కడ శుక్రకణాలు కాదు, పట్టుదల అని అర్థం. వీర్యగల సత్వుడు తన లక్ష్యాన్ని తనలోని శక్తి సామర్థ్యాల వల్ల ప్రాప్తించుకోగలడన్న దృఢ విశ్వాసంతో ఉంటాడు. దీన్ని ప్రాప్తించుకోవడం చాలా కష్టమని చెప్పినప్పటికీ అతడు అధైర్యపడడు. సాధనలో అతడు నిజంగానే కష్టపడుతూ బాధలు పడుతున్నప్పటికీ భయపడడు. ఇలా కష్టాలు బాధలు చాలా కాలం పడాల్సి వస్తుంది అని చెప్పినప్పటికీ ఏమాత్రం బెదురు లేకుండా, నిరుత్సాహపడకుండా సాధన ఎంతో ధైర్యంగా కొనసాగిస్తూ ఉంటాడు. ఎవరిలోనైతే ఈ వీర్య అనే ఈ సిద్ధి అన్నది అంటే ఇద్దిపాదం అన్నది స్ట్రాంగ్గా ఉంటుందో వాళ్ళు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్తూనే ఉంటారు. ఎవరిలో అయితే కనుక వీర్య అన్నది బలహీనంగా ఉంటుందో అలాంటి వారు ధ్యానంలో కలిగే కష్టాలు, బాధల్ని ఎదుర్కోలేక తమ లక్ష్యాన్ని గాలికి వదిలి పారిపోతారు. కొంతకాలం ఇల్లు వాకిలి, స్నేహితులు మొదలుకున్న వారిని వదిలి ఆశ్రమంలో సాధన చేయాల్సి వస్తుందని చెప్పేటప్పటికీ వారు భయంతో ముడిచిపెట్టుకుపోతారు. మితంగా భుజించాలి, మితంగా నిద్రపోవాలి, రాత్రింబవళ్ళు సాధన కొనసాగించాలని చెప్పినప్పుడు ఇది మన వల్ల కాదులే అని వాళ్ళు అనుకుంటారు. నేర్చుకోవడం తోటే సరిపోదు, ఇంటి దగ్గర దీర్ఘకాలం సాధన వీలైనంత ఎక్కువ సమయం ప్రతిరోజు జీవితాంతం సాధన చేయాల్సి ఉంటుందని చెప్పినప్పటికీ వారు భయంతో వాటికి దూరంగా పోతారు. వారిలో ఈ వీర్య అనే ఇద్దిపాదం చాలా తక్కువగా ఉంది, అంటే ప్రయత్న బలం అన్నది తక్కువగా ఉంది. దీన్ని కూడా పెంపొందించుకోవాలి. మూడవది చిత్తశుద్ధి. ఇది ధర్మాన్ని తప్పక పాటించాలన్న దృఢ సంకల్పం కలుగుతుందో దానిని చిత్తసిద్ధి అంటారు. ఇటువంటి ఇద్దిపాదాన్ని అంటిపెట్టుకొని ఉండి దాన్ని వదలకుండా స్థిరంగా నిలబడి ఉంటాడు. తన చుట్టూ ఎన్ని రకాల ఆకర్షణలు ఉన్నా, ఎన్ని రకాల సుఖ సౌఖ్యాలు ఉన్నప్పటికీ ఆ సత్వుడి చిత్తం ఎటువంటి వాటిని పట్టించుకోకుండా తనకు అత్యంత ప్రీతికరమైన ఇద్దిలపై, అంటే ఈ నాలుగు ఇద్దులపై దృష్టిని కేంద్రీకరించి ఉంచుతుంది. ఆ ఇద్దులను సంబంధించిన విషయాలపై శ్రద్ధ చూపుతూ వాటిని అర్థం చేసుకుంటూ అతడి చిత్తం ఆ ఇద్ది పాదాల్లో లీనమైపోయి ఉంటుంది. ఇలా చిత్తానికి తన ఇష్టమైన విషయాలను అంటిపెట్టుకొని ఉండి దానిలో లీనమయ్యే స్వభావం కలిగి ఉంటుంది. ఇది చిత్తానికి ఉండే సహజ సిద్ధమైన స్వభావం అన్నమాట. దీన్ని కూడా పెంపొందించుకోవాలి. నాలుగోది మీమాంస, అనగా ఈ సంసారం అంటే ఈ సంసారంలో తీసుకుంటున్న అంతులేని జన్మల గురించి, ఆ జన్మల వల్ల కలుగు బాధలు, దుఃఖాల యొక్క పరిమాణం గురించి జ్ఞానం కలిగి ఉండటం, ఇద్దుల వలన కలుగు లాభాలు లాంటి లాభాల యొక్క పూర్తి అవగాహన కలిగిన జ్ఞానాన్నే మీమాంస అంటారు. లోతైన గంభీరమైన ధర్మ విషయాల యొక్క జ్ఞానం, ఆ ధర్మం యొక్క స్వభావంపై విశ్లేషణ పూర్వక అవగాహన కలిగిన జ్ఞానం కూడా మీమాంసలోని భాగమే. ఇలాంటి జ్ఞానం కలిగిన సత్వులు లౌకిక విషయాల పట్ల ఆసక్తి చూపరు. ఇద్ది విషయాల పట్ల తప్ప మరింకేం విషయాల పట్ల వాళ్ళకి ఆసక్తి ఉండదు, వాటిని పట్టించుకోరు. ధర్మం ఎంతెంత లోతుగా గంభీరంగా ఉంటుందో అంతంత కోరిక వాటిని ప్రాప్తించుకోవడం పట్ల జనిస్తూ ఉంటుంది.
ఈ జీవితంలో ఎవరిలోనైనా ఈ నాలుగు ఇద్దిపాదాలలో ఏ ఒక్కదానితో సంపర్కం కలిగి ఉండి ఇష్టం కలుగుతుందో దాన్ని ప్రాప్తించుకుంటాడో అటువంటి వాడు కాయాగతానుసతిని సాధన చేయడానికి వెనుకాడడు. దీన్ని సాధన చేయడానికి కావాల్సినంత కృషి చేస్తాడు. ఈ ఇద్దిపాదాల్లో ఏ ఒక్కదాన్ని కూడా పొందలేకపోయినప్పుడు అతడికి ధర్మంలోని లోతుపాతులు అర్థం కాదు. అందువలన అతడు ఎలాంటి కృషి చేయకుండానే నా వల్ల కాదు అని తేల్చి చెప్పేస్తాడు. ఈ నాలుగు ఇద్దిపాదాలలో ఏ ఒక్కదానిపై శ్రద్ధ కలిగి ప్రాప్తించుకుంటున్నప్పటికీ అతడిలోని పుణ్యగుణాల పారమితలను అనుసరించి లోకోత్తర ఇద్దుల సిద్ధి లభించేటంత వరకు, అంటే ఈ జన్మలో కానీ లేక మరో జన్మలో పుణ్య దేవలోకాల్లో పునర్జన్మించి సాధన కొనసాగిస్తాడు. సామాన్యులు ఇద్దిపాదాల వల్ల కలిగే లాభాలను తెలుసుకొని మొదట ఏదో ఒక ఇద్దిపాదాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ఈ సుత్తాలలో చెప్పిన ప్రవచనాలు చదివి అర్థం చేసుకొని వాటి గురించి ఆలోచించి వాటిపై చంద అనే కోరికను పుట్టించుకోవాలి. అలా కూడా చేయలేకపోయినప్పుడు ఒక సమర్థుడైన గురువును ఆశ్రయించి ఈ సుత్తాలలో చెప్పిన విషయాలు ఆయన ద్వారా చెప్పించుకొని వారి మార్గదర్శకత్వంలో ఈ చందాను అంటే నిబ్బానాన్ని పొందాలి అనే కోరికను జనింప చేసుకొని ఆ గురువు గారిని నమ్ముకొని ముందుకు సాగాలి. మనసును మెల్లమెల్లగా కాయాగతానుసతిపై కేంద్రీకరించడం వలన ఇద్ది పాదాలు ఏర్పడతాయి. ధర్మానికి సంబంధించిన కథలు చదవటం వలన ఇంకా సన్యాసి జీవితంలో ఉన్న సుఖాల గురించిన ఆలోచనలు మొదలవుతాయి. ఇటువంటి ప్రాథమిక చర్యలు ఆ సత్వుడిలో ప్రయత్నం అనేది ఉత్పన్నం కావడానికి దోహదపడుతుంది. అంటే వీర్య అనేది ఉత్పన్నం కావడానికి. ఇంకా గంభీరమైన ధర్మాన్ని గురించి ఆలోచిస్తూ నాలుగు పంచభూతాల గుణగణాల స్వభావాలను విశ్లేషించుకోవడం వలన మీమాంసలో కూడిన జ్ఞానం కలగడం అన్నది ప్రారంభిస్తుంది. ఇలా నాలుగు ఇద్దిపాదాలలో ఏ ఒక్క ఇద్దిపాదము ప్రతిష్ఠించబడినప్పటికీ ఆ సత్వుడిలో పారమితుల శక్తి అనుసారంగా మిగిలిన ఇద్దులు కూడా ప్రతిష్ఠించబడతాయి. అందువలన ఈ ఏ ఒక్క ఇద్దిపాదం లేని వాడికి హీనుడని, అధముడని, ఏ ఒక్క ఇద్దిపాదాన్నైనా ప్రాప్తించుకున్న వాడిని చక్రవర్తి అని కొన్ని గ్రంథాల్లో వ్యాఖ్యానించారు. అందువలన ప్రస్తుత కాలంలో తెలివైన వారు ఈ నాలుగు ఇద్దిపాదాలను ప్రాప్తించుకోవడానికి గట్టిగా కృషి చేయాలి. ఇలాంటి కృషి ద్వారా తమలో స్థిరంగా ప్రతిష్ఠించబడి ఉన్న సత్కాయ దృష్టిని నశింప చేసుకోగలగాలి. ఈ బుద్ధ శాసనం అమల్లో ఉన్న కాలంలోనే అతడిలోని పారమితలను అనుసరించి ఉన్నత స్థితుల్ని అతడు పొందగలగాలి. సో అందుచేత తీవ్రమైన ప్రయత్నం అన్నది చెయ్యాలి. ఈ మనశ్శరీరాల గురించి, వాటి సత్యాల గురించి తెలుసుకోవాలి. అప్పుడే మన లోపల ఉన్న ఈ సత్కాయ దృష్టి అనేది తొలగిపోతుంది.
సో ఈ నిబ్బానాన్ని పొందడానికే ఎక్కువ ప్రయత్నం చేయడానికి మనం సమయాన్ని కేటాయించుకోవాలి. సో ఈ రోజుకి ఇంతటితో ఆపేద్దాం. మిగిలిన ముప్పై ఏడు బోధిపక్ష ధర్మంలో మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.